హాయ్ అండి, మేక లివర్ ఫ్రై, లివర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా లివర్ని తెచ్చి ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ కోసము నాలుగైదు పచ్చిమిర్చి, రెండు ఆనియన్, రెండు టమాటాలు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొద్దిగా పుదీనా అంతా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని పేస్ట్లా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి స్టవ్ మీద గిన్నె పెట్టి, గిన్నె వేడైంది. వేడయ్యాక ఆయిల్ పోసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. మాడిపోకుండా కలుపుకోవాలి. ఇలా అంతా మనం పేస్ట్ చేసినాం కదా, తొందరగా మాడిపోతుంది. ఇలా కలుపుకుంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి, లేదంటే పచ్చి వాసన అలాగే ఉంటుంది. ఇందులోనే మెంతి కరివేపాకు వేస్తున్నాను. వేసి అంతా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి, తొందరగా మగ్గిపోతుందని. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ మగ్గిపోయింది కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీరా పౌడర్ చూపిస్తున్నాను కదా ఇంత, అండ్ కొద్దిగా పెప్పర్ పౌడర్, పెప్పర్ ఇంత వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి.
ఇప్పుడు అంతా గోలింది కదా, ఇందులోనే ఎంత మనకు కూరకి సరిపడా కారము మేము తినేంత వేసుకుంటున్నాను, ఎవరు తినేంత వాళ్ళు వేసుకోలేదు. మరియు సాల్ట్ వేసి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని వన్ మినిట్ ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న లివర్ని ఇందులో వేయాలి. ఇది పావు కిలో లివర్. ఇలా అంతా కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. ముక్క బాగా గోలేంత వరకు కలుపుకోవాలండి. ముక్క ఉడికిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది కదా, సూపర్ కనబడుతుందిగా. టేస్ట్ ఎట్లుందో చూద్దాం. టేస్ట్ కూడా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవడమే. సూపర్ టేస్టీ లివర్ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.